నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ప్రతి శనివారం మార్కెట్ అయితే జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే దొరుకుతాయి ఒకసారి మార్కెట్లో అయితే. మరి రేట్ అయితే ఎంత చెప్తున్నా అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అవి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది అడిగి. ఓకేనా అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
28,000 చెప్తున్నానా.
జతనా? ఎన్ని నెలల పిల్లలు?
26 అడుగుతున్నారు.
ఎన్ని నెలల పిల్లలు?
8 నెలల పిల్లలు.
8 నెలలు. ఓకే. 28,000 చెప్తే 26,000కి అయితే అడుగుతున్నంట. ఇవి 8 నెలల పిల్లలు అంట. పెబ్బేరు మార్కెట్లో అయితే ఈ వారం అయితే మరి రేట్లు అయితే ఈ రకంగా అయితే నడుస్తున్నాయి. చూద్దాం ఇంకా రేట్లు మీకు అన్ని దోగలు కూడా అడిగి చూద్దాం, మినిమం రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనకు మన వీడియోస్ అనేది కొంతమందికి ఇంకా రికమెండేషన్ అయితే అవుతుంది అనమాట యూట్యూబ్ నుంచి. ఓకే, ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. మరి ఎంత చెప్తున్నావు రేట్ అయితే కనుక్కుందాం. అన్న ఎంత చెప్తున్నా అన్న రేటు? ఇవి వచ్చేసి ఒకటొకటి ఇవి వచ్చేసి ఒకటొకటి 15.5 అంటుండ్రు రేటు మార్కెట్లో అయితే. ఎట్లా చెప్తున్నా అన్న?
28,000 చెప్తున్నా జోడి.
జత 28,000. ఎన్ని నెలల పిల్లలు?
ఇవానా సంవత్సరం ఉంటాయన్నా దగ్గర, సంవత్సరం దగ్గర ఉంటాయి.
సంవత్సరం పిల్లలు. ఓకే, ఇవి వచ్చేసి సంవత్సరం పిల్లలు ఉన్నాయంట. జత 28,000 అయితే రేటు చెప్తున్నాను పెబ్బేరు మార్కెట్లో. ఇదే మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది, రావచ్చు. ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి మార్కెట్లో వచ్చేసి. ఓకే, చూద్దాం ఇంకా రేట్లు అయితే అడుగుదాం మినిమం ఏం నడుస్తుంది అనేది. అయితే రేట్లు అనేటివి ఏంటంటే పండగ సీజన్లలో వీటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పండుగ దగ్గరకు వచ్చిందంటే మళ్ళీ డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఇలా పెబ్బేరు మార్కెట్లో అయితే. అమ్మా ఏం చెప్తున్నా రేటు?
16, 17.5, 18.
పొట్టేలను బట్టి రేటు చెప్తున్నా.
ఏమైనా అడుగుతుంది.
వచ్చేసి 16, 17, 18 వరకు చెప్తున్నా ఇవి పొట్టేలను అయితే. అంటే పొట్టేలను బట్టి రేట్ అయితే చెప్తుండ్రు. కాకపోతే వాళ్ళు చెప్పిన రేట్ కంటూ ఏముండదు, కొద్దిగా బార్గెనింగ్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన రేటుకి మనం కూడా వ్యాపారస్తులు కూడా కొన్నారు కదా అలాగా.
కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పే వరకు వాళ్ళు చెప్తారు, తర్వాత అదల కొన్ని కస్టమర్ని బట్టి వాళ్ళు
డబ్బులు పోకున్నారా?
రేట్ అయితే మాట్లాడుకుంటుంటారు అనమాట. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా పొట్టేళ్ళు పెద్ద సైజు. ఏం చెప్తున్నారు రేటు? సరే అయితే అడుగు బ్రో, ఏం చెప్తున్నా నా రేటు? జతనా ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి అయితే జత 29,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఒక 5 నెలలు, 5 నెలలు, 6 నెలలు.
5 నెలలు, 6 నెలలు. వ్యాపారమా సాకినట్టు?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఓకే, వ్యాపారమేనా అంట. వ్యాపారం కాబట్టి మంత్స్ అనేది క్లారిటీ ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఒక 3 మంత్స్ 4 మంత్స్ అని చెప్తారు కానీ క్లారిటీ అయితే ఉండదు. ఇంకా కొద్దిగా పెద్ద కూడా ఉండొచ్చు 3-4 మంత్స్ అంటే. వ్యాపారస్తులు ఏంటంటే వాళ్ళు ఎంతసేపులు ఉన్నా అంటే మటన్ వాడుద్దా, ఎంత మటన్ వాడుద్దా, ఎన్ని కేజీలు వస్తుంది అనే ఆలోచనతోనే తీసుకుంటుంటారు అనమాట. వాళ్ళకు మంత్స్తోనే అవసరం లేదు, ఎందుకంటే సాకునేటోళ్ళకైతే ఎన్ని మంత్స్ పిల్లను కొంటున్నాం మనం, ఎంత రేటు పడుతుంది, ఎంత రేటు పడుతుంది అనే విధంగా అయితే రైతులు అయితే ఆలోచిస్తారు. వ్యాపారస్తులు ఏంటంటే మనకు ఫస్ట్ మటన్ ఎంత పడుతుంది అనేది అయితే చూస్తారు. ఓకే అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు?
రేటా 15.5 చెప్పిన. 15.5.
ఒకటొకటే. ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు ఉన్నాయి.
ఎన్ని నెలల పిల్లలు?
ఇవే సంవత్సరం అవుతున్నాయి.
సంవత్సరం పిల్లలు. 15.5 అన్న ఒకటి అడుగుతున్నా ఎవరన్నా?
13.5 అంటున్నారు.
13.5. ఓకే, వచ్చేసి 15,500 చెప్పినట్ట. 13,000 వరకు, 13,500 వరకు అయితే అడుగుతున్నట్టు ఇవి మార్కెట్లో అయితే. ఇలాంటి పెద్ద సైజు పొట్టేలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. మరి ఇవే చెప్తుండవు రేటు. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఎన్ని? నాలుగా జోడే 35 చెప్పిన, 17.5 కోటి.
17.5 ఒకటే. ఓకే, వచ్చేసి 17.5 ఒకటి చెప్తున్నట్టు ఇవి. 17.5 ఒకటి అంట. 35,000 అయితే రెడీ అవుతుందండి ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం మరి రేట్ ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా రేటు?
24,000 జత. 24,000 జత.
జత 24,000 అంటే ఒకటి 12,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఏమన్నా అంత కరెక్ట్ తెలియదు.
వ్యాపారమా? ఓకే, అయితే వ్యాపారం అట. మనసు అయితే క్లారిటీ తెలియదు అంటుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? చూద్దాం మార్కెట్లో రేట్లు ఎంత ఎంత ఉన్నాయనేది.
బండి తాళం చేస్తుంది.
ఇది పెద్ద సైజు, ఇది పెద్ద సైజు 1,40,000 అంటే ఇవి నాలుగు పొట్టేళ్ళు కలిసి
నేను ఎన్ని మాటలు సుమారు 30 మాటలు ఫోన్ చేసినాను.
1,40,000 అంట చెప్పడం అయితే. కాకపోతే వాళ్ళు 1,05,000 అడుగుతున్నట్టున్నారు. అడిగే వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్. ఇంకా
నువ్వు వాళ్ళ కావాలా?
ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి మార్కెట్లో వచ్చేసి. మరి ఇవేం చెప్తున్నా ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తాను అన్న. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
20,000 కూడా చెప్పిన.
20? వచ్చేసి 20,000కు ఒకటి చెప్తున్నా అంటే మార్కెట్లో అయితే ఒకటొకటి 20,000 అంటే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్ వస్తే ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఇంకోటి మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే మార్కెట్ ధరలు అనేటివి శనివారం, ప్రతి శనివారం ఎంత నడుస్తుంది మార్కెట్లో రేట్ అనే దాని గురించి అయితే వీడియోస్ అయితే చేస్తుంటాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రికమెండేషన్ అయితే అవుతుంది అనమాట యూట్యూబ్ నుంచి. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేళ్ళు. పొట్టేలు జంపు బాగున్నాయి, అంటే పొడుగు పొడుగు ఉన్నాయి పొట్టేళ్ళు, కొన్ని బుడ్డ కాకుండా జంపు ఉన్నాయి పొట్టేళ్ళు.
ఏం ఎక్కడికి పోతుంది అడకనా?
మరి ఇవేం చెప్తున్నావు రేటు? ఎంత చెప్తున్నావు అన్నా? ఎంత చెప్తున్నా నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఇవనా జతనా? జోడి 48,000 చెప్తున్నానా?
48,000. ఎన్ని నెలల పిల్లలు? ఎంత వయసు ఎంత ఉంటుంది?
ఈ వయసా ఉంటాయి 10 నెలల పిల్లలు ఉంటాయి.
10 నెలలు ఉంటాయి.
10 నెలల పిల్లలు జోడి 48,000.
జోడి 48,000. ఒకటొకటి 40 కేజీలు వస్తాయి అంటుంది వీళ్ళు.
40 కేజీలు వస్తాయి.
48,000 చెప్తున్నాను. జోడి 48,000 అంటే 24,000 చెప్తున్నా. ఒకటి 24,000 అడుగుతున్నా మరి.
24,000 కొట్టి అడుగుతుండ్రా.
ఎంత వరకు అడిగింది?
ఒకటొకటి 18,000 అడుగుతున్నారు.
ఒకటొకటి 18,000 వరకు అడుగుతున్నా.
18,200, 18,000 అడుగుతున్నారు.
ఓకే, ఒకటొకటి 18,000, 18,200 వరకు అయితే అడుగుతున్నాను. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉంది. మరి తాత పట్టుకున్నాడు, ఏం చెప్తున్నాడు మరి రేటు? పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
75.
మూడు కలిసా? మూడు కలిసి 70,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
8 పిల్లలు.
సంవత్సరం సంవత్సరం పిల్లలు అవి.
సంవత్సరం పిల్లలు.
మళ్ళా తెచ్చారు.
ఇవి 70 చెప్తున్నారు మూడు పొట్టేలు కలిసి. పెబ్బేరు మార్కెట్ అయితే. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్, పొట్టేల మార్కెట్ ఇది.